ఎలా మీ పేరెంట్స్ ఫుల్ సపోర్టివా?
Yeah! Yeah! They full support.
full.
నేనేం చేసినా గూడా వాళ్ళకి తెలుసు. ఆహ్, మంచిగా చేస్తది, పర్లేదు అని.
హ్మ్.
చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటారనమాట వాళ్ళు.
ఓకే. సో, పేరెంట్స్ సపోర్ట్ ఒక ఎత్తు అయితే, husband support is really important after marriage a any girl wants అంటే.
Yes. True. True.
So, ఎలా ఉంటుంది మీ హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంది?
ఆయన సపోర్ట్ చేయకపోతే ఇంతవరకు నేనెలా వస్తా?
రారు కదా! <chuckles> So sweet.
full Support చేస్తారు.
ఓకే. ఏం చేస్తుంటారు మీ husband?
Construction field.
Okay.
హ్మ్.
సో, మీరు మ సీరియల్స్ ఒక్కటేనా మూవీస్‌లోకి కూడా వెళ్ళాలి అనుకుంటున్నారా?
ప్రస్తుతానికి నేనేం ప్లాన్ చేయట్లేదు. ఆబ్వియస్‌లీ ఇది కూడా నాదేం ప్లాన్డ్ కాదు. గో విత్ the flow అన్నట్టుగున్నా.
Okay.
ఒకవే ఆల్ ఆల్రెడీ ఉన్నాయి, ఒక రెండు మూవీస్ ఉన్నాయి.
ఓహ్!
డేట్స్ అడ్జస్ట్ అయితే చేద్దామని ఆగాను. బట్ నన్ను నేను పుష్ చేసుకోవట్ల.
Okay. Okay.
Because I want to be a settled work చేద్దాం అనుకుంటున్నా. పుష్ చేసుకుంటే అవుతది గానీ, బట్ అంత స్ట్రెస్ తీసుకోలేనిప్పుడు.
Okay. ఆ!
ఇప్పుడున్న దానికి I'm happy. మంచి నేమ్ ఉంది. <chuckles> మంచిగా నన్ను అందరూ తిట్టుకుంటున్నారు.
<chuckles>
<laughs> ఇంకా తిట్టుకోండి.
ఇంకా తిట్టుకోండి. తిట్టుకోండి. <chuckles>